హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. పల్నాడు ప్రాంతంలో ప్రధానంగా పిడుగురాళ్ల మెడికల్ కళాశాల ఈ సంవత్సరం నుంచి అక్కడ మెడికల్ కళాశాలలో సీట్ల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆమోదం తెలియజేయటం అనేటువంటిది ఒక శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాల పిడుగురాళ్ల, అంటే పిడుగురాళ్ల పక్కనే బ్రాహ్మణపల్లి అనే విలేజ్ ఉంటుంది, అక్కడ ఈ మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. 2026-27 సంవత్సరానికి సంబంధించి ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి సంబంధించినటువంటి విషయంలో ఒక నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 100 సీట్లు ఇక్కడ నుంచి పిడుగురాళ్ల మెడికల్ కళాశాల నుంచి భర్తీ కాబోతున్నాయి. దీంతో పాటుగా నర్సింగు, మెడికల్ ఫ్యాకల్టీ, ఇతర అవసరమైనటువంటి ఉద్యోగులను నియమించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు 237 మంది వైద్యులు, సిబ్బంది, ఫ్యాకల్టీ, వాళ్ళ అసిస్టెంట్స్ వీళ్ళందరినీ కూడా నియమించడానికి కూడా నిర్ణయం తీసుకున్నది. దీంతో పాటుగా ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల కాబట్టి ఇది టీచింగ్ హాస్పిటల్ కోసం 600 మంది సిబ్బందిని నియమించడానికి ఇప్పటికే ఆరోగ్య శాఖ కూడా ఆమోదం తెలియజేసింది. నేషనల్ మెడికల్ కమిషన్ నిబంధనల ప్రకారంగా ఎంబీబీఎస్ సీట్ల ప్రారంభానికి అవసరమైనటువంటి ఫ్యాకల్టీ, స్టాఫు ఈ సందర్భంలో తీసుకుంటున్నారన్నమాట. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్థాయి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ లాంటి పోస్టులను కూడా భర్తీ చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. మొత్తం 220 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా పల్నాడు ప్రజలకి శుభవార్త. పల్నాడు ప్రాంతము తీవ్రంగా వెనకబడినటువంటి ప్రాంతం. మాచర్ల నియోజకవర్గం, అదేవిధంగా గురిజాల నియోజకవర్గం, ఇటు పోతే నరసరావుపేట నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈ మూడు పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి గా ఉంటాయి. నరసరావుపేట పూర్తి స్థాయిలో లేకపోయినా నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని మండలాలు ఈ పల్నాడు ప్రాంతంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గం కూడా కొంత పల్నాడు ప్రాంతానికి కనెక్టివిటీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా పూర్తిగా వెనకబడినటువంటి ప్రాంతం. కనీసంగా అక్కడ పూర్తి స్థాయి వైద్య సేవలు పొందేటువంటి పరిస్థితులు అక్కడ ప్రభుత్వ ఆసుపత్రులు లేనటువంటి పరిస్థితి. మాచర్లలో కానివ్వండి, గురిజాలలో కానివ్వండి, ఇవి ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా సరే అవి పిహెచ్సిల కన్నా కొంచెం పెద్దగా ఉండేటువంటి మెడికల్ ఆసుపత్రులు మాత్రమే. సత్తెనపల్లికి వస్తే కొద్దిగా పెద్దది ఉంటుంది ఆసుపత్రి. అయినా సరే ఇప్పుడు ఏదైనా సీరియస్ విషయం అంటే పేదలు పల్నాడు ప్రాంతం నుంచి సుమారుగా 200 కిలోమీటర్లు సుమారుగా దాదాపుగా అక్కడ నుంచి గుంటూరులో జీజీహెచ్కి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు పూర్తి స్థాయి వైద్యం అంటే ప్రైవేటుకు వెళితే తప్ప, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళితే, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా అంత పెద్ద ఆసుపత్రులు లేవు పల్నాడు ప్రాంతంలో. వస్తే నరసరావుపేటకు రావాలి, లేదు అని అంటే గుంటూరుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది ప్రైవేట్ ఆసుపత్రులకు రావాలి. అసలు పల్నాడు ప్రాంతంలో ఇప్పుడు అతిపెద్ద వ్యాపారంగా నడిచేటువంటిది ఏంటంటే అంబులెన్సులు నడపడం. అది పరిస్థితి. అంటే అక్కడ ఏదైనా చిన్న ఒక రోడ్డు ప్రమాదం జరిగినా, లేకపోతే ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనా, అకస్మాత్తుగా ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా అక్కడ నుంచి పల్నాడు ప్రాంతం నుంచి గుంటూరు వరకు అంబులెన్స్ ఎప్పుడు రై రై తిరుగుతూనే ఉంటాయి, ప్రైవేట్ అంబులెన్స్లు. లేకపోతే గవర్నమెంట్ కూడా అందుబాటులో ఉంటే ఉండొచ్చు. ఆ విధంగా పూర్తి స్థాయిలో ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల, దాని ఆధ్వర్యంలో నడిచేటువంటి ఆసుపత్రి, బోధనా ఆసుపత్రి ఇది ఉంటే ఖచ్చితంగా పూర్తి స్థాయి వైద్య సేవలు పల్నాడు ప్రాంత ప్రజలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ బెడ్స్ను కూడా పెంచటం అనేటువంటిది, అప్గ్రేడ్ చేయటం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. కాబట్టి పల్నాడు ప్రాంతానికి ఇది ఒక రకంగా సంజీవనిలాగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.